హలో, హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేనండి మీ అగ్రిటెక్ బాలు. మేమైతే ఇప్పుడు కట్టలు కడుతున్నాం ఫ్రెండ్స్. ఇది సీజన్ కదా ఫ్రెండ్స్, మా రైతులకైతే ఇది సీజన్. మరి ఈ సీజన్లోనే కట్టలు కట్టడం, మోయడం, కుప్పేయడం, మట్టించడం ఇలాంటివి అన్నమాట ఈ సీజన్లోనే. అయితే మేమైతే ఈ రోజు అయితే మేము కట్టలు కడుతున్నాం. అది ఎలా కడుతున్నాం మేము చూపిస్తాను మీకు, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా డాడీ కడుతున్నాడు. ఇవి వచ్చి ఈత తాడులు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవే అన్నమాట ఈత తాడులు. ఈ తాడులతోనే మేమైతే కడుతున్నాం అనమాట. చూడండి, మా డాడీ అయితే తాడు వేస్తున్నాడు. ఇవి చూడండి, ఇప్పుడు ఈ తాడు మీద వేసుకుంటాం అనమాట. వేసుకుని కట్టడమే. చూడండి, ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే కట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా కడుతున్నారు. అలా చేసుకొని అలా దోపుకోవడమే అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మోళ్ళు అయితే మోస్తున్నారు. చూడండి. కట్ట కడుతున్నాం. ముందుగా తాడు తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే తాడు అనమాట. ఇది ఈత తాళ్ళు, మీకు తెలిసే ఉంటుంది. ఈత పళ్ళు చూసే ఉంటారు కదా, అదనమాట తాడు. మీకు తెలియదని కాదు, తెలిసే ఉంటుంది, చెప్తున్నాను అనమాట.
మాకు తెలియదు.
ఇవైతే ఇలా వేసుకోవాలన్నమాట. మనం ఇలా వేసుకుందాం. ఇప్పుడు ఇలా వేసుకొని ఇవన్నమాట. ఇలా వేసుకోవాలన్నమాట. కట్టేటప్పుడు చూపిస్తాను చూడండి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇలాగైతే కట్టుకోవాలన్నమాట. చూడండి, మేము ఎలా కడుతున్నాను. ఇలా తిప్పుకోవాలి, జారిపోకుండా ఉండాలంటే ఇది ఇలా తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా పెట్టుకొని ఇది ఇలా దోపుకోవడం అన్నమాట. సింపుల్, అంతే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట కట్టడం. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఇలాగా బుర్రగా మోసుకొని వస్తున్నారు అనమాట తలలో. ఇలా మోసుకొని వచ్చి మేమైతే కుప్ప వేస్తున్నాం. కుప్ప వేయడం కూడా చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే మోసుకొని వచ్చి ఇలాగా చూడు మా వాళ్ళు కుప్ప వేస్తున్నారు. ఇలాగ వేసుకోవాలన్నమాట.